హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాల్టి వీడియో వచ్చేసరికి మనము గుంటూరు వాసవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి shop number one twenty four అండి, వినితా శారీస్కి అయితే వచ్చేసాము. వీరి దగ్గర స్పెషల్గా మనకు శారీ పెట్టికోస్ అయితే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. ఓన్గా స్టిచ్చింగ్ చేస్తారు అండ్ ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. సో రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చండి. అండ్ అలాగే ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో ప్యూర్ కాటన్ శారీస్ అనేది చాలా హోల్సేల్ ప్రైస్లో వీరి దగ్గర ఉంటాయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్
హాయ్ అండి, విరితా శారీస్ నుంచి మేము మళ్ళీ ఇప్పుడు మేడం గారి ఛానల్లోకి రావడం అనేది ఫస్ట్ ఈ వీడియో. మేము ఈసారి ఈ షాప్ అనేది మంగళగిరి రోడ్లో ఉన్నటువంటి Vasavi complex one twenty four shop number, Vasavi కాంప్లెక్స్లో ఉన్నటువంటి one twenty four shop number అనమాట. విరితా శారీస్ షాప్ అనే పేరు విరితా శారీస్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కాదండి, మాది కనీసం ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఆన్లైన్లో చేస్తూనే ఉన్నాము. మాకెక్కడా కూడా రిమార్క్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ మాకు మేము ఫేస్ చేయలేదు. ఇది పర్టికులర్గా నేను చెప్పాలని చెప్తున్నాను.
ఓకే.
మా వీడియోలో మేము మీరు బుక్ చేసుకున్నటువంటిది ప్రోడక్ట్ రాలేదని కానీ, లేకపోతే లేట్ అయిందని కానీ, లేకపోతే ఇంకేదైనా అనదర్గా వచ్చిందని కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మా దగ్గర లేవు సార్ మేడం.
Okay.
మా విరితా శారీస్ మొత్తం ఆన్లైన్లో కొట్టండి, ఎక్కడ చూసినా కామెంట్స్లో ఎక్కడ మాది బ్యాడ్ అనేది ఉండదు.
Okay.
Okay madam, introduction అయితే నేను ఏంటంటే ఈరోజు మలై కాటన్ అనేది మీకు చూపిస్తాను.
Malai cotton saris.
Malai cotton malai cotton designer వేరండి.
Okay.
ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదండి, ఎక్కడా కలర్ కానీ డిజైన్ కానీ కలవదు. మీరు ప్రతి పీసు మీరు సెలెక్ట్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట.
Okay, super అండి.
అది నెక్స్ట్ మనం వచ్చేసరికి ప్రోడక్ట్లోకి వెళ్ళాలంటే మలై కాటన్ మీరు చూడు, మీకు ఐడియా ఉంటుంది. అంటే గంజి పెట్టుకోకుండా కొంచెం ఆఫీ మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది.
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, ఆఫీస్ వేర్కి అదంతా కూడా.
ఆఫీసర్స్ కానీ అట్లా వెళ్ళే వాళ్ళు ఈజీగా వేర్ చేసుకోవడానికి అనేది, వాళ్ళు ఏంటంటే రోజు గంజి పెట్టుకొని చేసుకొని మెయింటెనెన్స్ చేయాలంటే ఇబ్బంది కాబట్టి కంపల్సరీ ఇట్లాంటి ఇంట్ర అదే ఇంట్రెస్ట్ చూపించడానికి అవకాశం ఉంటుందండి.
అవునవును, సూపర్ అండి. అండ్ వీరి దగ్గర నుంచి అయితే మనం ఫస్ట్ టైం వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అండ్ వీరి దగ్గర పర్టికులర్గా స్పెషల్లీ ఏంటంటే మనకు కాటన్ కలెక్షన్ అనేది నంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంటుందండి. నైటీస్ దగ్గర నుంచి శారీస్ అయినా అండ్ అలాగే శారీ పెట్టికోస్ వచ్చేసరికి వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. అంటే మొత్తం స్టిచ్చింగ్ అంతా కూడా వీరి దగ్గర నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు బల్క్లో కావాలన్నా కూడా, రీసేల్ పర్పస్ అలా కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో వీటిల్లోనే కాదు, మీకు ఈ రోజు స్పెషల్లీ కలెక్షన్ వచ్చేసరికి మల్మల్ కాటన్ శారీస్ అనేది, మలై కాటన్, మల్మల్ కాటన్ ఈ టైప్ ఆఫ్ శారీస్ అనేది చూపిస్తున్నాను.
మలై కాటన్
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ అలాగే రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ కి అయినా, జర్నీ పర్పస్ అయినా అండ్ ఈ సమ్మర్ కి అయినా కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి శారీస్ అండి. సో కంప్లీట్ అంతా కూడా డిజైనర్ వేర్ వస్తుంది అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ కలెక్షన్ అండి. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్ ఉందండి.
చూడండి స్నఫ్ కలరు, ఇది వచ్చేసరికి ఇలా వస్తుందండి శారీ.
చాలా బాగుంది శారీ. ఓకే, ఎలిఫెంట్ డిజైన్ అండి.
ఎలిఫెంట్ అనమాట, కానీ ఎలిఫెంట్ లా కాకుండా చూడండి, డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
డిఫరెంట్గా ఉంది మనకు. నైస్ నైస్. లైక్ చూస్తే మనకు బాతిక్ ప్రింట్ లా ఉందండి, బట్ అలా కాదు.
అవును, చూడండి.
మనకి ఇది వచ్చేసరికి చక్కగా ఎలిఫెంట్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఇది మనకు పళ్ళు పాట్ మేడం.
పళ్ళు, ఇది పళ్ళు పాట అండి.
ఓకే, పళ్ళు పాట్ ఈ విధంగా మనకు సపరేట్ ఉంటుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
నైస్. ప్రైస్ ఎలా అండి?
ప్రతి శారీ కూడా అంతేనండి, four double nine madam.
Four double nine rupees.
Yes, four double nine.
Okay,
ప్రతి శారీ కూడా మీకు ఎలా ఉంటుందంటే డిజైనర్ పీస్ లాగే ఉంటుంది,
డిజైనర్ పీస్ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి.
డిజైన్లో ఉంటుంది
కలర్ ఆప్షన్ అట్లా ఏమి ఉండదు, అంటే మీరు కట్టుకున్న చీర ఇంకెవరికి ఉండదు అనమాట.
అంతే.
అలా పర్టికులర్గా మనకు డిజైన్స్ అనేది చక్కగా డిజైన్ చేయించారు.
చూడండి,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి ఇకత్ ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. మంచి గ్రే కలర్ మీద నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి మనకు గంగా జమున బోర్డర్ టైప్ వచ్చిందండి.
పైన కింద రెండు రకాలు
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ మనకు బాందిని డిజైన్ అనేది వేవ్స్ డిజైన్ వచ్చిందండి. లైక్ మనకు బాతిక్ డిజైన్తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది ఈ సారీ కూడా చక్కగా ప్యారప్ అవుతుంది. ఎనీ సింగిల్ సారీ మనకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
చేస్తామండి. ఎనీ త్రీ వచ్చేసరికి మీరు మీకు వచ్చేసరికి ఎనీ త్రీ అనేసరికి డిఫరెంట్ అమౌంట్ వస్తుందమ్మా.
ఓకే, ఎనీ త్రీ వచ్చేసరికి
మనకి స్పెషల్ ఆఫర్లో థర్టీన్ డబల్ నైన్ పడుతుంది.
thirteen double nine rupees. Okay, so any three మీరు కనుక పిక్ చేసుకున్నట్లయితే thirty one thousand three hundred and ninety nine rupees మాత్రమే ఉంటుందండి.
Ninety nine rupees షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా.
సిఓడి ఆప్షన్ లేదండి, only online payment.
Okay, so cash on delivery availability ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫుల్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుందండి. అండ్ శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి.
అది
And next beautiful colour option మనము కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి లైక్ మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్యూటిఫుల్గా ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది ప్యారప్ అయింది. అండ్ మనకు కాటన్ కూడా మనకు ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. చాలా స్మూత్ వస్తుందండి ఫినిష్ వచ్చేసరికి. మెయిన్ ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్ అనమాట. గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి, ఇలా మెయింటైన్ చేయాలి అన్న రూల్ ఏం లేకుండా హ్యాపీగా మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. That cost కూడా మీరు చూసినట్లయితే బయట మార్కెట్ కన్నా కూడా వీరి దగ్గర వచ్చేసరికి చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. Only four double nine rupees single sari ఉంటుంది. ఎనీ త్రీ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే one thousand three hundred and ninety nine rupees మాత్రమే ఉంటుందండి. సో వీడియో చక్కగా మీకు చూపిస్తున్నాను కదా, నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. అండ్ వీరి షాప్ మనకు వాసవి క్లాత్ మార్కెట్లో ఉంటుంది. వాసవి క్లాత్ మార్కెట్లో వన్ ట్వంటీ ఫోర్ వస్తుందండి షాప్ నెంబర్ వచ్చేసరికి. మిగతా శారీస్ తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేయండి. యాక్చువల్గా మనమైతే ఫస్ట్ టైం చేస్తున్నామండి వీరి దగ్గర నుంచి వీడియో, బట్ మంచి ఫీడ్బ్యాక్ అనేది ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి.
అవును
అండ్ పేమెంట్లో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. సో నేనేంటంటే ఆ వీడియోలో మొత్తం చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి నేను కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను.
అవునండి.
బట్ కాటన్ వేర్ అయితే మాత్రం వీరి దగ్గర నుంచి మంచి మంచి కలెక్షన్ ఉంటుందండి, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. Only four double nine.
మీరు బయట చూపించేవి ఏంటి ఎలా ఉంటాయంటేనండి, డిజైనరు డిజైనర్ కావచ్చు, డిజైన్స్ బాగా కొట్టొచ్చినట్టు కనపడతాయి, కానీ క్వాలిటీ దగ్గరకు వచ్చేసరికి అంత ఇంపార్టెన్స్ ఉండదు.
అవును, క్వాలిటీ. సో ప్రతి దానిలో ప్రతి దానిలో మనకి ఇమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి మనకు ప్యూర్ క్వాలిటీ కావాలి.
మాది వచ్చేసరికి క్వాలిటీ అండి. చూడండి, డిఫ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది స్కర్ట్ టైప్ బోర్డర్ అనుకుంటా మేడం.
చూడండి, చాలా బాగుంది.
నిలువుగా
వేస్ట్
మొత్తం మొత్తం
చూడండి, ఇలా వస్తుంది.
ఇది స్కర్ట్ టైప్ బార్డర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా white and pink colour combination లో చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు ఇకత్ ప్యాటర్న్ టైప్ వచ్చింది అనమాట.
మనం ఏంటంటే సమయానుభావం కాబట్టి మీకు కొంచెం స్పీడ్గా అనేది నేను ఐటమ్ వేస్తున్నానండి.
Okay, and next grey and orange colour combination వస్తుంది. సూపర్ ఉందండి శారీ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ పెసర గ్రీన్ అండ్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, blue and snuff colour combination with elephant pattern తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది ప్యారప్ అయిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి white and black colour combination with yellow colour లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. అగైన్ మనకు grey colour and red and black colour combination లో టెంపుల్ బార్డర్ అనేది వస్తుందండి ఈ శారీకి వచ్చేసరికి.
టెంపుల్ బార్డర్
అండ్ ఏ శారీ అయినా కూడా మనకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అనేది ఆ శారీ అనేది ఉంటుంది పర్టికులర్గా. అండ్ అలాగే
కట్చింగ్లో వచ్చేస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, అగైన్ గ్రే కలర్ లోనే మనకు బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఇది మనకు డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ బాతిక్ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ అలాగే ఈ శారీ వచ్చేసరికి మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Hundred to hundred percent fabric మనకు కాటన్ అండి. అండ్ అలాగే హండ్రెడ్ కౌంట్ అనేది hundred to one twenty count వరకు శారీ ఉంటుందన్నమాట. అంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. వాషెస్ పడే కొద్దీ కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ వస్తుందండి.
అవును,
అండ్ చాలా బాగుంటుంది. డెఫినెట్ గా మీరు పర్చేస్ చేసిన తర్వాత రిపీటెడ్ గా అయితే మాత్రం ఈ శారీస్ కోసం కంపల్సరీగా మీరు వెయిట్ చేస్తారనమాట.
కంపల్సరీ అడుగుతారు. అవును,
బట్ ఇక్కడ వచ్చేసరికి మనకి లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే బ్లౌజెస్ కూడా అండి మనకు సపరేట్ గా లేకుండా కట్టుచెంగు దగ్గర బ్లౌజ్ వస్తుంది కాబట్టి కొంచెం లావు ఉన్నామండి, మనకు ఐదున్నర మీటరు శారీ అనేది సరిపోదు అనుకున్న వారికి కంబైన్ మనం కట్టేసుకొని ఏదన్నా లైక్ ఇక్కత్తు ప్యాటర్న్ కానీ కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి కాటన్ బ్లౌజెస్ అనేది మనము కాంట్రాస్ట్ కలర్లో ప్యారప్ చేసుకోవచ్చు అండి.
బ్లౌజెస్ ప్యారప్ చేసుకోవచ్చు.
డిజైన్స్ అయితే నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. ప్రతి శారీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు చూ అంటే మనం ఫీల్ చేస్తే కాదండి, చూస్తేనే అర్థమైపోతుంది ఎంత స్మూత్ ఫినిష్ ఉంది అనేది. మెయిన్ ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్, గంజి అవసరం లేదు, ఇస్త్రీ అవసరం లేదు, చాలా రఫ్ అండ్ టఫ్గా మనం యూస్ చేసుకోవచ్చు. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అండ్ అలాగే చాలా వేడిగా ఉన్నాయి, ఎండలు కూడా చాలా హాట్గా ఉన్నాయి కాబట్టి ఇలాంటి శారీస్ అనేది డైలీ వేర్కైనా అండ్ అలాగే ఆ పెద్దవారికి ఎవరికైనా పెట్టుగా పెట్టుబడిగా పెట్టేదానికైనా జర్నీ పర్పస్ అయినా, షాపింగ్ పర్పస్ అయినా అండ్ రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి అయినా కూడా చాలా హాయిగా ఉంటాయండి శారీస్.
అవును,
That cost కూడా మన బడ్జెట్లో వస్తుంది. అండ్ ఈ శారీకి గంగా జమున బార్డర్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో మీకు బల్క్గా కావాలి శారీస్ అనుకున్నా కూడా వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే చక్కగా షాప్ని విజిట్ చేయండి. లేదండి దూరం ఉన్నాము మేము రాలేము అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ సిఓడి ఆప్షన్ అయితే అవైలబిలిటీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఇది చక్కగా మనకు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చిందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి black and red and orange colour కాంబినేషన్లో బార్డర్ పార్ట్ వచ్చింది. చాలా బాగుంది ఈ sari. And next beautiful sari మంచి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్కి చాలా డిఫరెంట్గా వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి. అండ్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. Only four double nine rupees మాత్రమే ఉంటుంది.
ఎనీ త్రీ వచ్చేసరికి మీకు thirteen thirteen ninety nine rupees.
ఎనీ త్రీ వచ్చేసరికి one thousand three hundred and ninety nine rupees. So video length అయిపోతుందని నేను ప్రతిసారి ఓపెన్ చేసి చూపించట్లేదండి.
అవును.
బట్ నిజంగా శారీస్ ఓపెన్ చేస్తే మాత్రం సూపర్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్స్ అయినా కూడా చాలా బాగుంటాయి. బట్ మీరు వేర్ చేస్తే అదే అంటారనమాట, అంత బాగున్నాయి కలర్స్ కూడా. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అండి ప్యూర్ మనకు మలై కాటన్ అనేది వస్తుంది. కాటన్ వచ్చేసరికి hundred percent pure cotton one twenty count అనేది వస్తుందండి. అంటే డైరెక్ట్ మనం వీవర్స్ దగ్గర నుంచి ప్రైస్ని మనం ఎలా అయితే తీసుకుంటామో అంత తక్కువ కాస్ట్లో వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా పర్టికులర్గా మీరు ఏదైనా రీసేల్ పర్పస్గా తీసుకోవాలన్నా కూడా మంచి ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు అండి. అండ్ మీ కస్టమర్స్ కూడా రిపీటెడ్గా మీకు తీసుకుంటూ ఉంటారు, ఎందుకంటే క్వాలిటీ అంతా బాగుంటుందన్నమాట. సో చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుందండి. సో లైక్ మనకు ఒక బ్రాండెడ్ శారీస్లో కనుక కాటన్ శారీస్ని తీసుకుంటే ఎంత మంచి క్వాలిటీ అయితే వస్తుందో అలాంటి క్వాలిటీ మనకు సూపర్ క్వాలిటీ అనేది వస్తుందండి. మెయిన్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి.
అవును.
కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. లీఫీ ప్యాటర్న్ డిజైన్ మిడిల్లో అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి మ్యాంగో ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. And next beautiful batik design అండి. మంచి చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సూపర్ ఉన్నాయి శారీస్ అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ లైట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ డబుల్ బర్డ్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. చాలా మంచి కలర్ అండి, చాలా బాగుంది. లైట్ పింక్ కలర్, ఇది మనకు బాందిని డిజైన్ అనేది వేవ్స్ డిజైన్ టైప్ వచ్చింది అనమాట. విత్ బాతిక్ డిజైన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. అండ్ లీఫీ డిజైన్లోనే మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. లైట్ కలర్స్లో ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. చాలా మందికి డౌట్ అదే, సింగిల్ ఇస్తారా అని.
ఆ! అవును.
డెఫినెట్గా అండి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
హ్మ్. సింగిల్ కూడా ఇస్తాము.
బట్ మీరు
కానీ అండి కొరియర్ చార్జెస్ అది చూసుకుంటే ఏంటంటే ఎనీ త్రీ తీసుకుంటే ఏంటంటే కొరియర్ చార్జెస్ అనేది కొంచెం మీకు హెల్ప్‌ఫుల్ అవుతుంది.
అవును చాలా మంది కూడా అండి కొరియర్ ఛార్జ్ ఎంత ఎంత అని అడుగుతున్నారు. డిపెండ్ మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి అండి, అది డిస్టెన్స్ కూడా కాదు, ఇది రెండు ఉంటాయి.
శారీ వెయిట్‌ని బట్టి కిలో ఇంతని ఉంటుందండి. డిస్టెన్స్ ఇది రెండు ఉంటాయి.
అంటే ఏపీ తెలంగాణకైతే ఒకటే ఉంటుంది, బట్ మీరు తీసుకునే శారీ వెయిట్ని బట్టి మనకు కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయన్నమాట.
అవును. అనేది ఉంటాయి.
అండ్ ఇది మంచి సపోటా కలర్కి టెంపుల్ బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా. Only four double nine rupees మాత్రమేనండి. ఎనీ త్రీ కనుక మీరు పిక్ చేసుకున్నట్లయితే థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అంటే one thousand three hundred and ninety nine rupees మాత్రమే ఉంటుంది.
హ్మ్. బ్లాక్ శారీ చూడండి చాలా బావుంది.
And next beautiful black colour అండి.
హ్మ్.
కాటన్ శారీస్లో బ్లాక్ కాంబినేషన్ చాలా రేర్ ఉంటుంది.
<chuckles>
వాటిల్లోనే మనం ఈ కలెక్షన్లో బ్లాక్ కొన్ని చూసాము.
అవును.
Next most requested colour grey అనమాట. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అండి.
ట్రెండింగ్‌గా ఉంది.
మస్ట్ మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది. Next bottle green colour combination, చిన్ని చిన్ని బాల్స్ వచ్చింది.
ఇది చూడండి చాలా డిఫరెంట్ ఐటెమ్.
స్కర్ట్ టైప్ బార్డర్ కదా మేడం?
అసలు చూడండి.
ఓకే, స్కర్ట్ టైప్ బార్డర్ వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే మాత్రం. అండ్ మీరు షాప్కి వచ్చినట్లయితే చక్కగా మీరు ఫీల్ చేసి శారీస్ని తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
మంచి క్వాలిటీ. ఇది మనకు సపోటా కలర్లోనే ఇంకొంచెం డార్క్ షేడ్.
మాకు అసలు ఒకసారి వచ్చిన కస్టమర్ మాకెప్పుడు రిపీట్ అవుతూనే ఉంటారండి.
ఓకే, క్వాలిటీ ఉంటే ఎప్పుడైనా
మేము ఎనదర్ ఛానల్స్‌లో ఇస్తున్నాము. బట్ ఇంకా ఎక్కువ మందిని మేము చేరాలి. అంటే అందరూ ఒకే ఛానల్‌కి అందరూ ఉండరు కాబట్టి, మా మీ ఛానల్ ద్వారా కూడా మాకు కొంతమంది కస్టమర్స్‌ని అనేది మేము తీసుకుందామన్న ఉద్దేశంతోనే మీకు కూడా మేము వీడియోస్ ఇస్తున్నాము.
ఓకే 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 మనమైతే ఫస్ట్ టైం అండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. నేను కూడా తెలుసుకున్నాను మంచి కలెక్షన్ ఉంటుంది వీరి దగ్గర అని. అండ్ నెక్స్ట్ టైం కూడా నేను
విరితా శారీస్ ఎక్కడా అని లేదండి. మీరు ఎక్కడైనా సరే కొట్టండి. వీడియో మాకెక్కడ బ్యాడ్ కామెంట్స్ కానీ, ఇంకెక్కడన్నా మాకు రాలేదని కానీ, అట్లాంటి ప్రాబ్లమ్స్ మా దగ్గర లేవండి.
అండ్ ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. ఓకే okay. And next blue colour combination అంటే డిఫరెంట్ మరూన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ అనేది వచ్చింది.
హ్మ్. అది నమ్మకం అనేది మా విరితా శారీస్‌కి అసలు విరితా శారీస్ చాలామందండి.
Again grey colour.
అంతకుముందు మేము తొమ్మిదో లైన్‌లో ఉండేవాళ్ళం.
ఓకే
ఇప్పుడు ఈ థర్డ్ లైన్‌లోకొచ్చిన కస్టమర్స్ చాలామంది విరితా శారీస్ అని మేము ఇంతకుముందు తీసుకున్నాము. అక్కడ మాకు తెలుసు మేడం గారు అని.
okay. And particular cotton saris అయితే వీరి దగ్గర మంచి కలెక్షన్ ఉందండి. అండ్ అలాగే శారీ పెట్టికోట్స్ కూడా వీరే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి that cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అయితే తీసుకుంటారు. I'm sure, నేను చెప్తాను మీకు మంచి కలెక్షన్ ఉంటుంది. నైట్ పీస్ కూడా వీరి దగ్గర బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి.
బాంబే నైటీస్ ఉంటాయండి. లోకల్ మేడ్ ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర నైటీస్.
ఓకే ఓకే
మళ్ళీ నైటీస్ మీ దగ్గర మీకు కూడా నైటీస్ అనేది నేను ఇస్తాను వీడియో.
ఓకే. సో తప్పకుండా మనం కూడా ఒకసారి షేర్ చేద్దామండి.
ఓకేనా? హ్మ్.
అండ్ ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
పిక్ చేసుకొని మేడం మా దగ్గర ఏంటంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తే వెంటనే అయిపోతాయండి. ఇవి లేవా అని చాలామంది డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు ఉంటారు.
Okay okay.
కా- కానీ ఇది చూడండి ఎంత బాగుందో శారీ.
So video release అయిన వెంటనే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి. పెసర గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది.
హ్మ్.
బార్డర్స్ కూడా పెద్ద బార్డర్స్ అన్నమాట.
హ్మ్.
కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. Next beautiful colour dark maroon కలర్లో స్మాల్ లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ అగైన్ మనకు ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
పెద్దవాళ్ళకి సంబంధించిన డిజైన్స్ ఉన్నాయండి. యూత్‌కి సంబంధించిన డిజైన్స్ ఉన్నాయి.
అవును,
ఎవరికి టేస్ట్‌కి తగ్గట్టు వాళ్ళు పెరప్ చేసుకునే విధంగా ఉంటాయి అన్నమాట.
నైస్ అండి.
అది అంటే పలానా మాకు సంబంధించిన శారీస్ కాదని కొంతమంది వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి వయసు వాళ్ళకి ఇది సెట్ అయ్యే విధంగా ఈ డిజైన్స్ అనేది ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వీడియోలో మేము షేర్ చేసాము. నెక్స్ట్ వీడియోలో మనం అనేది నైటీస్ అనేది షేర్ చేద్దామండి.
ఓకే.
అందరూ ఆదరిస్తారని, మాకు ఇంకా ఎనదర్గా కస్టమర్స్ కావాలన్న విధంగా మీకు ఈ ఫ్యాషన్ హోమ్లో అనేది నేను వీడియో ప్రొవైడ్ చేశాను.
హ్మ్. ఓకే. సూపర్ అండి. And
okay అండి, ఎనీవే thanks అండి ప్రత్యూష గారికి. ఓకే అండి.
okay, thank you madam. And beautiful video అండి. నేను మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.